Vankaya dosakaya pachadi వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి కలిపి తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పాన్ లోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా అంటే ఒక 10-15 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక పావు కేజీ వంకాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు బాగా పండిన టొమాటో ముక్కలను వేసుకోవాలి.
అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ముక్కలు బాగా సాఫ్ట్ గా అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు,
మీడియం సైజ్ లో ఉన్న ఒక దోసకాయ తీసుకుని పీల్ ఆఫ్ చేసి ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత సగం ముక్కలు ఇప్పుడు వేయాలి, మిగతా సగం తాలింపులో వేద్దాము. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి 6-7 వెల్లుల్లి ఫ్రై చేసిన వంకాయ ముక్కలు వేసి ఈ విధంగా కోర్స్ గా బ్లెండ్ చేసుకున్న తర్వాత పచ్చడికి తాలింపు కోసం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, సగం దోసకాయ ముక్కలు ఉంచాం కదా అవి కూడా వేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చడి వేసి కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ దోసకాయ పచ్చడి రెడీ.
రెబ్బలు.